వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ అనేది పచ్చి అబద్ధమని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు అన్నారు. వైసీపీ హయాంలో ప్రభుత్వమే మద్యం అమ్మకాలు జరపడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరిగిందన్నారు. అంతకుముందు TDP ప్రభుత్వంలో మద్యం సేల్స్ తో పోలిస్తే వైసీపీ ప్రభుత్వంలో తక్కువ అమ్మకాలు జరిపినప్పటికీ ఎక్కువ ఆదాయం వచ్చిందన్నారు. అసలైన మద్యం స్కామ్ చంద్రబాబు హయాంలోనే జరిగిందని సీదిరి అప్పలరాజు ఆరోపించారు.
రెవెన్యూ పెంచాం తప్ప సేల్స్ పెంచి కాదు. చంద్రబాబు గారి హయాంలో ఉన్నటువంటి లిక్కర్ సేల్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి లిక్కర్ సేల్స్ మనం ఒకసారి పరిశీలిస్తే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రాడ్యువల్ గా స్టడీగా లిక్కర్ సేల్స్ పెరుగుతూనే ఉంటాయి. చివరి సంవత్సరం అంటే పద్దెనిమిది పంతొమ్మిదిలో లిక్కర్ మీద గవర్నమెంట్కి వచ్చినటువంటి ఆదాయం అప్పుడు సుమారుగా పదహారు వేల కోట్లు ఎంతో చూపించారు, పదమూడు వేల కోట్లు ఎంతో. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ సేల్స్ మీరు ఒకసారి గమనిస్తే సేల్స్ స్టడీగా తగ్గుతూ వస్తూ ఉంటాయి. కానీ గవర్నమెంట్ రెవెన్యూ ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఇరవై ఆరు వేల కోట్లు లిక్కర్ సేల్స్ మీద వచ్చింది. ఇది ఎలా సాధ్యపడింది? సేల్ తగ్గించడం, ట్యాక్సులు పెంచాం మనం. దాని నుంచి ట్యాక్సులు పెంచి గవర్నమెంట్కి రెవెన్యూ పెంచి గవర్నమెంట్కి ఆదాయం పెంచేటటువంటి కార్యక్రమం మనం చేస్తే దాన్నే స్కామ్ అంటే, మరి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆల్రెడీ మీరు బెయిల్లోనే బెయిల్ మీద ఉన్నారు కదా చంద్రబాబు గారు. పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ఆల్రెడీ మీరు బెయిల్ మీద ఉన్నారు. మీ సొంత మనుషులకి ప్రైవేట్ షాపులు కట్టబెట్టారు, పర్మిట్ రూమ్.